ఫ్రెండ్స్, మీ వంకు మనకు లేదు జంకు, మనం తిరగం డొంకు. సో మరి అన్నామలై పడి లేచిన కిరీటమా, లేచి పడ్డాడన్నట్టుగా చెప్పిందేమే. ఒక్కోసారి మరి తల దించాలి అలా వచ్చినప్పుడు అన్నట్టుగా కొన్నిసార్లు అడుగులు అలా వేయాలి యుద్ధంలో. మరి ఏఐఏడిఎంకేతో పొత్తు కోసం నేను కొంచెం పక్కకు పెట్టారు అంటే ఆయనకు మంచి పదవి ఇస్తారు, ఆయనకు మరి ఏ రాష్ట్రానికో గవర్నర్ కూడా చేయవచ్చు. కాకపోతే ఆయన తమిళనాడులో ఉంటేనే తమిళియన్గా బీజేపీకి బలపడుతుంది. కానీ వీళ్ళు రిస్క్ తీసుకోవడానికి ఎక్కువ సిద్ధం లేరు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో డిఎంకేను ఓడగొట్టాలంటే మరి అలయన్స్ తప్పదు. ఎందుకంటే అన్ని చూస్తున్నాం కదా అలయన్సెస్ సక్సెస్ అవుతున్నాయని. కాకపోతే వీళ్ళు ఇంకా ఈయన పాదయాత్ర లాంటి ఫుల్ పవర్స్ ఈయనకి ఇచ్చి 2026 అంటే ఇంకా టైం ఉంది, మరి చివరి మూమెంట్లో వాళ్ళు అలయన్స్ పెట్టుకోవచ్చు. కాకపోతే మరి ఈ లోపల ఆ పొలిటీషియన్కి వీళ్ళు ఏఐడిఎంకే క్లోజ్ అవ్వచ్చేమో, ఒక ఆయన యాక్టర్ నోడు కదా, సో అన్నట్టుగా వీళ్ళు మరి తొందరపడ్డట్టున్నారు బీజేపీ. ఈయన కూడా పాదయాత్ర సూపర్ డూపర్ సక్సెస్ అయింది, ఈయనకు ఓట్ షేర్ కూడా చాలా పెరిగింది ఒక్కసారిగా. సో పవన్ కళ్యాణ్ లాగా ఈసారి అవకాశం ఇస్తే డెఫినెట్గా బీజేపీ అధికారులకు వచ్చి తీరుతుంది అనిపించింది నాకు. ఇప్పటికిప్పుడు సర్వే చేస్తే కూడా ఏఐఏడిఎంకే కంటే కూడా బీజేపీకి ఎక్కువ వస్తుందేమో అనుకుంటాను నేను. అయితే మరి అందరిని కలుపుకోతేనే సక్సెస్ అవుతుంది. సో ఇది ఎన్డీఏ బలపడాలి, ఓన్లీ బీజేపీ అనే బలం కావాలంటే కష్టం అనుకున్నట్టున్నారు. అయితే ఒక్కొక్కటి మనం చూద్దాం. ఇది ప్రమాదం అంటున్నాడు ఒకసారి మరి కేపాల్ ఫేస్ చూడండి.
ఆంధ్రప్రదేశ్లో కుట్ర రాజకీయాలు నడుస్తున్నాయి.
కుట్ర రాజకీయాలు నడుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో.
భయంకరమైన కుట్ర. మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం.
సో పాకిస్తాన్లో భారీ భూకంపం, ఊగిపోయిన ఇస్లామాబాద్ చూడండి, పాపం పెరిగిపోతే ఎలా అవుతుంది.
సంభవించింది. దేశవ్యాప్తంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు.
మరి ఎర్త్క్వేక్ ఏదైనా మనం
సంభవించింది. దేశవ్యాప్తంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు.
ఎర్త్క్వేక్ భూకంపం అనేది భూమాత అంటే ఈ హిందూ ఎపిక్స్ ప్రకారం మనం ఆలోచిస్తే భూమాతకు బాధ వచ్చినప్పుడు, అన్యాయము అక్రమాలు ఎక్కువైనప్పుడు భూమాత మరి రకరకాల ఫ్లడ్స్ కానీ భూకంపాలు తీసుకొచ్చి సర్వనాశనం చేసేస్తుంది. మరి మంచి వాళ్ళు కూడా పోతారు కదా అంటే మంచి వాళ్ళు తప్పించుకుంటారు, మంచి వాళ్ళు ఆ టైంలో ఎక్కడో ఉండే వాళ్ళు సేవ్ అవుతుంటారు, ఈ దుర్మార్గులు ఎక్కువ వరకు అంతమవుతుంటారు. వీటిలో మీరు గమనిస్తుంటే మరి గత జన్మల్లో కూడా చేసిన పాపాలు ఉంటాయి. భూమాత మరి ఎన్నోసార్లు మనకు చెబుతూ ఉంటారు ఎపిక్స్ సినిమాలో అంటే భూమాత ఈ పాపాలను భరించలేకపోతున్నాను అని విష్ణుమూర్తి దగ్గరకు వస్తుంది. అప్పుడు ఆయన ఈ పాపులను, అంటే ఎంత బరువున్న భూమాత భరిస్తుంది కానీ పాపం చేసే వాళ్ళను భరించదు. మనం చూడండి ఎన్ని గోవులను కోస్తున్నాము, ఎన్ని జంతువులను ఎంత భయంకరంగా చంపుతున్నాము. మరి ఎన్నో జంతువులను హింసించి చంపుతున్నాం ప్రతిరోజు. మరి తద్వారా వాళ్ళకు ఒక రోజు వస్తుంది వినాశనం అనేది. కాబట్టి ఎంత అహింస ఉంటే మనం ఈ మానవ సమాజం అంతా ఎదుగుతుంది. భగవద్గీత కూడా అదే చెబుతుంది. మరి ఈ రోజుల్లో మరి చాలాసార్లు ఇంకా నేను ఎక్కడికి వెళ్ళిపోతాను ఇప్పుడు పాయింట్ భూకంపం ఎట్లా వచ్చింది చూద్దామా.
ప్రకంపనలతో రాజధాని ఇస్లామాబాద్ ఊగిపోయింది. శనివారం ఉదయం 11:54
11:54 మరి భూమి కంపించిందంట. ఇంకేంటి, ఎన్డీఏ దోస్తి ఏఐఏడిఎంకే. ఇంకేంటి,
If required.
ఈ
You are alleging, sir, that this is a bigger conspiracy. This is a completely orchestrated
ముర్షిదాబాద్లో ఘోరంగా
bigger conspiracy. This is a completely orchestrated violence that is happening, sir.
west బెంగాల్లో చాలా హింస జరిగింది.
And you
మరి అక్కడ కొన్ని అంటే ఫ్రైడే నిన్న జరిగింది ఇది. మసీదులకి వెళ్ళి ఒక్కసారిగా వచ్చేసారు. అయితే మసీదుల్లో అక్కడ వెస్ట్ బెంగాల్లో మరి మమతా బీబీ దీది మమత అంటారు, ఆమె మహారాక్షసి. సో మరి మదర్ తెరిసాను పెట్టుకుంటుంది ఆదర్శంగా, అలాంటి చీర కట్టి స్లిప్పర్స్ వేస్తుంది, చూస్తే అంత సింపుల్ సిటీ కానీ భయంకరమైన పెద్ద రాక్షసి. అలాంటి రాక్షసులను ఎదుర్కోవడానికి మరి హిందువులు, ఇక్కడ నాకు బీజేపీతో ఒకటి తప్పు అనిపిస్తుంది. 2 సార్లు మరి వీళ్ళు కేంద్రంలో పూర్తి మెజారిటీతో అధికారంలో ఉన్నారు, అప్పర్ హౌస్లో తక్కువ ఉందనుకోండి. కానీ మమతా బెనర్జీని తీసివేసి పడేసి తన్ని పడేసి ఆమెను అంటే రాష్ట్రపతి పాలన విధించి అక్కడ మరి ఇక్కడ బీజేపీ వాళ్ళను చాలా మందిని దారుణంగా అసెంబ్లీ ఎలక్షన్లో జరిగినప్పుడు కూడా ఘోరంగా వాళ్ళ మీద హింస జరిగింది. అంటే ఓహో నువ్వు బీజేపీకి ఓటేస్తారా అని ప్రచారం చేసిన వాళ్ళని ప్రత్యేకంగా భయంకరంగా హింస జరిగింది. వాళ్ళను చంపారు, కాళ్ళు నరకడం, ఈ పెద్దవాళ్ళవి చాలా హింస జరిగింది. మరి తర్వాత కూడా అధికారులు కేంద్ర అమిత్ షా పైన రాయి విసిరారు, చాలా చాలా జరిగినాయి అసలు అక్కడ. మరి చేత కాకుండా మోడీ ఏం చేస్తున్నాడు అనేది నా ప్రశ్న ఇందులో. మోడీ అంటే నాకు చాలా అభిమానం, ప్రేమ. కానీ ఇందిరాగాంధీ పని లేని పని ఎన్టీ రామారావును తీసిపడేసింది, అంటే ఆమెకు పడనోళ్ళని తీసిపడేసేది. ఆ విషయంలో మోడీ బాగా పార్లమెంటులో విమర్శిస్తూ ఆమె అనవసరంగా చేసింది, వీళ్ళు అవసరమున్నా చేయట్లేదు. ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని. మంచి వాళ్ళకు మనలో చాలామంది ఇలా ఉంటారు, ఇలా చేస్తే చెడ్డ పేరు వస్తుంది, అలా చేస్తే వస్తుంది. అరే ఆ ఆర్టికల్ ఎందుకు ఇచ్చారు? రాష్ట్ర ప్రభుత్వాలు టోటల్గా దూరం వెళ్ళిపోతున్నారు హింస ఉన్నప్పుడు. మరి అక్కడ ఉన్న హిందువులు కనీసం ఎలక్షన్లో ప్రచారాన్ని కూడా తిరగడం కష్టం. ఇప్పుడు ఈ ముర్షిదాబాద్ అనే జిల్లాలో ఎక్కువగా ముస్లిమ్స్ 66% ఉన్నట్టుగా ఉన్నాడు, 33% హిందువులు. అట్లా ఉన్న చోట మరి జరుగుతుంది. మరి మసీదుల్లో రెచ్చగొట్టే ఉపన్యాసాలు ఇస్తున్నారు చాలామంది లీడర్లు అక్కడ వాళ్ళ మత పెద్దలు. అదే హిందువుల్లో ఎప్పుడు అలాంటివి ఉండవు. ఈ గుళ్ళలో ఎక్కడ రెచ్చగొట్టే జరగదు. అక్కడ ఇప్పుడు రాముడి కళ్యాణం జరిపించారు, అందరు దండం పెట్టారు, మొక్కుడు, ఆ మంత్రాలు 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 అయిపోయింది. ఎలా హిందువులు రక్షించుకోవాలి, ఎలా హిందువులు ఒక్కటిగా ఉండాలి, హిందూ వ్యతిరేకులకు ఎలాంటి బుద్ధి చెప్పాలి అనేది ఏ గుళ్ళో మాట్లాడడానికి వీల్లేదు. అలా మాట్లాడితే అక్కడ ఉన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ పంతుల మీద పడిపోతారు. అదే మరి మసీదుల్లో ఎవడు వాళ్ళను అనడు, వాళ్ళను అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కమిషనరేట్లు పెట్టుకోవాలి. మరి కేంద్ర ప్రభుత్వం అలా చేయని రాష్ట్ర ప్రభుత్వాలను తీసిపడేయాలి పక్కకు నిర్దాక్షిణ్యంగా. మరి ఇప్పుడు వీళ్ళకి ఎక్కువ బలం లేదు కాబట్టి ఇక్కడ చంద్రబాబు సలహా నితీష్ కుమార్ తీసుకోవాలి. వాళ్ళు రాష్ట్రాల్లో ఉంటారు, రాష్ట్ర పార్టీలు కాబట్టి ఇలాంటి వాటికి కొద్దిగా కోఆపరేట్ చేయకపోవచ్చు. బట్ బీజేపీ చెయ్యలేదు. ఎందుకు నీకు బలం పెట్టుకొని బలం ఉండి గుద్దగలగాలి కదా. ఇప్పుడు కేంద్రంలో ఉన్నది బీజేపీ. మమతా బెనర్జీని తన్ని పడేసి పీకి పడేసి 6 నెలలు అక్కడ రాష్ట్రపతి పాలన విధించి మణిపూర్లో మొన్న చేశారు, మొన్న మధ్యన. మరి బీజేపీనే తీసి పడేశారు, బీజేపీ ప్రభుత్వాన్ని తీసి రాష్ట్రపతి పాలన పెట్టి అక్కడ నిర్దాక్షిణ్యంగా బిహేవియర్ చేయాలి. అక్కడెక్కడెక్కడ ఆ డిఎస్పి ర్యాంక్ నుంచి ఎస్ఐ వాళ్ళందరూ కూడా ఈమె Mamata Banerjee కబంధ హస్తాల్లో ఉంటారు. ఆ క్యాడర్ కంప్లీట్గా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంత దారుణంగా వీళ్ళు వచ్చి ఇళ్ళ జొర్రి అన్ని వస్తువులు ఎత్తుకపోవడం అంటు పెట్టేశారు మొత్తం. చూడండి ఎంత దారుణం అంటే,
She keeps saying,
చాలాసేపటి వరకు పోలీసులు రాలేదంట.
but she says nothing.
అరే ఒక్కొక్కడు 100 మందిని చంపగలుగుతారు. యాక్చువల్గా హిందువులు వీరులాగా ఉన్నారు వీళ్ళు.
Sucharita and only live.
వీళ్ళు కరాటాలు నేర్వరు, కుంకు నేర్వరు, కరసాములు నేర్వరు. అదే ఇప్పుడు Muslim మైనార్టీగా ఉన్న చోట హిందువులు ఎక్కడైనా దాడి చేయబోతే వాళ్ళు రాళ్లతో ఇంటి పైనుంచి దాడి చేస్తారు, కత్తులతో వచ్చి వాళ్ళని కసకస కోసేస్తారు.
And the country is looking at is she going?
వీళ్ళు మెజారిటీ అని చెప్పి వాళ్ళపైన హింస చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా రిటాలియేషన్ చేస్తారు. బట్ ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళు దాన్ని పై పని చేస్తారు. మరి హిందువులు చేతగాని దద్దమ్మలాగా అవుతున్నారు, ఒక్కరినే కంటారు. వీళ్లకు డబ్బు సంపాదించడం మాత్రమే నేర్పుతున్నారు మూర్ఖులు.
ఇక కోటీశ్వర్లు డబ్బులు సంపాదిస్తారు తప్ప ఇలాంటి వాటిల్లో అసలు వినడానికి కూడా ఇష్టం ఉండరు. పొద్దున్న లేస్తే పూజలు మొక్కుడు. ఆ కాశ్మీర్ పండితులను ఊచకోత చూస్తే కూడా వాళ్ళు లైన్లో నిలబడ్డారు తప్ప కనీసము పారిపోయి తప్పించుకొని వాళ్ళ గన్స్ లాక్కొని చంపినది ఒక ఇన్సిడెంట్ లేదు. ఇలాంటి గొర్రెల్లాగా అయిపోతున్నారు ఏంటి హిందువులు? మహామహా వీరులు ఉన్నారు వీళ్ళ లోపల, కానీ వీళ్ళు టీమ్ స్పిరిట్స్ ఉండాలి. టీం అంటే ఐకమత్యం పెంచే విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక ఆర్ఎస్ఎస్ ఒకటి మనకు చాలా బలమైన సంస్థ, కానీ బజరంగ్ దళ్ ఇలాంటివన్నీ సంస్థలలో, కానీ అంతకంటే బలమైన సంస్థ ఇప్పుడు రామరాజ్యం అని వీరరాఘవరెడ్డి పెడదాం అనుకుంటే ఆయన మీద ఒక నింద వేసి చాలా జైలుకు పంపించి చాలా హిందూ ఛానళ్ళు అన్ని మీద పడిపోయాయి. హిందువులు హిందువులు గొడవ అయితే అది లోపల లోపల సెటిల్మెంట్ తీసుకోవాలి కానీ ఇది బయటికి ఇప్పేస్తారు వీళ్ళు. ఇలా ఉంటారు వీళ్ళు. ఎంత దారుణం చూడండి ఇక్కడ. ఇగో వీళ్ళంతా బయట కూర్చున్నారు. Father son and son hack to death అంటే తలకా నరికి చంపేస్తారు ఫాదర్ది. ఇప్పుడు వీళ్ళు అనుకుంటే ఒక 10 మంది నరకొచ్చండి, ఒక్కొక్కరు ఆడది కూడా జరగచ్చు. చంపాలన్నా ఇప్పుడు నిన్ను చంపడానికి పోయినప్పుడు నువ్వు చంపే అధికారం నీకు ఉంటుంది, భారత రాజ్యం ప్రకారం ఉంటుంది. దైవం కూడా ప్రతి జంతు ప్రతి మనిషికి తమకు చేతులు కాళ్ళు ఇచ్చారు, ఆయుధాలు వాడడం తెలుసు. వాళ్ళు అంతమంది వచ్చారంటే అరే ఎంతమంది వస్తే ఏంటి, మీరు 5గురు కత్తులు పట్టుకొని ఎంట పడితే వాళ్ళు 100 మంది పారిపోవాల్సి వస్తుంది. పోనీ ఈ ప్రయత్నం చేస్తూ చచ్చిపోయినా అది అదృష్టంగా భావించమంటాడు, క్షత్రియ ధర్మంగా జీవించమంటాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. పారిపోయి ప్రాణాలు దక్కించుకే దొంగలు హిందువులు చాలామంది అక్కడ ఆ ఏరియాలో అందరూ నక్కారు, దాగారు దాగారు దాగారు. ఎందుకంటే వీళ్ళు ఒక్కసారి వేల మంది వచ్చేసరికి ఎక్కడోళ్ళు దాగుతారు. కానీ వీళ్ళు ఎక్కడ ప్రిపరేషన్ లేరు. వీళ్ళు ఇలా వస్తే మేము ఇంటి పైన రాళ్ళతో కొడతామని రాళ్ళు పోసుకొని పెట్టుకోవాలి, వీళ్ళు పెట్టుకోలే హిందువులు. ఇంతకుముందే జరిగి ఉంటాయి చాలా, అయినా వీళ్ళు ఎప్పుడు హుషారే గారు. వీళ్ళకి తెలివి రాని దద్దమ్మలు, పనికి మాళ్ళ భూతములు. ఇప్పటికి కూడా ఎవరు ఏ కరాటే గుంపులు లేరో నేర్చినా అది తుసు తుసు అంటారు. వాళ్ళ కనీసం ఇవన్నీ నల్లగా కావాలి, గట్టిగా వేళ్లలో కూడా ఇవి చాకుల్లాగా అవుతాయి, వీడి ఫింగర్స్ డిప్స్ కొడతాయి. సో ఎక్కడ ఆ శ్రావణ టైం ఒకటి వేమ కొద్దిగా చెప్పింది మన, ఏ మా ఆడవాళ్ళ కరాట నేర్పండి కంపల్సరీ చేయాలి ఇది అనేది. కళ్ళల్లో రక్తం వస్తుంది అసలు చూస్తుంటే ఒక్కొక్కటి. హిందువుల మీద ఏదైనా అన్యాయం జరిగితే, ఇప్పుడు అన్యాయం అనేది హిందువులు కావచ్చు ముస్లిం కావచ్చు, హిందువులు అయినప్పుడు ఏం చేస్తారు, ఈ లాఠీ దెబ్బలు తిని నెత్తులు వాళ్ళు కొట్టుకొని వస్తారు పోలీసులు వచ్చేసరికి. పోలీసుల దీపుల మీద ఎక్కడ దాడులు చేసిన చరిత్ర నేను చూడలేదు. ముత్యాలమ్మ గుడి పెక పెక తంతే కూడా ఈ ధర్నా చేశారు చేశారు చేశారు. ఒకరోజు అంతా బంద్ చేస్తే ఆ రోజు పోలీసులు అనవసరంగా పారిపోయేటోళ్ళని కూడా వెనక నుంచి లాఠీలతో కొడుతుంటే నెత్తులు వలగొట్టుకొని హాస్పిటల్లో పడ్డారు, కానీ ఏ వెహికల్ అడ్డు పెట్టలేదు. కానీ వీళ్ళు చూడండి, అందుకే ముస్లింల సంతుష్టీకరణ ఎందుకు చేస్తుంది కాంగ్రెస్ అంటే అందుకే చేస్తుంది. వాళ్ళతో పెట్టుకుంటే వాళ్ళు అన్నీ అంటు పెట్టేస్తారు.
సో మొత్తం అక్కడ ఉన్న వెహికల్స్, పోలీస్ జీపు, పోలీసులు గదగద వణకాల్సి వస్తుంది వాళ్ళు ధర్నా చేస్తే. వాళ్ళు లాఠీ చార్జీ చేయడానికైనా కాల్పులు జరపాలన్నా వాళ్ళు ఇంకా వాయిలెంట్గా బిహేవ్ చేస్తారు. అందుకని పోలీసులు పారిపోవడానికి చూస్తారు. అయినా వీళ్ళు పట్టుకొని ఆ జీపును అంటుపెట్టేశారు, పోలీసుల మీద దాడులు చేశారు. అంటే ఇది ఎంత అంటే చాలామంది ముస్లింలతో పోల్చుకుంటారు. ఎలా పోల్చుకుంటారు? వాళ్ళు వాయలెన్స్ను పెంపొందిస్తూ ఉంటారు. వాళ్ళకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళు భయంకరమైన వాయలెన్స్. అక్కడ హిందువులు వక్ఫ్ చట్టం కోసం కొద్దిగా వక్ఫ్ బిల్కి అనుకూలంగా కొంత ఎజిటేట్ చేశారంట. ఎజిటేషన్ చేయడం కానీ అది బయటకు చూపిస్తారు. అయితే హిందువుల్లో ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే, ఎంత దారుణాలు జరిగినా సరే వీళ్ళు ఎక్కడ మాట్లాడుకోరు. ఇలా ఇలా ఉండాలి. వాళ్ళు మసీదులలో విషాన్ని నింపుతున్నారు. ఇప్పటి తెలంగాణలో కూడా మనకు ఈయన రేవంత్ రెడ్డి ఉన్నాడు, కాస్త ఆయన కొంత ఆర్ఎస్ఎస్ రక్తం ఉంది ఆయనకి భావం. కానీ ఆయన ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఇంకెవడైనా కరడు కట్టిన సెక్యులరిస్ట్ కానీ హిందూ వ్యతిరేక అధికారులకు వస్తే ఇలాంటి దౌర్జన్యాలు వెస్ట్ బెంగాల్లో జరిగినట్టు ఇక్కడ కూడా భయంకరంగా జరుగుతాయి. మెయిన్ లీడర్లు చంపుదారు, నరకదారు, చాలా చాలా వాయిలెన్స్ జరుగుతుంది. అందుకే వీరరాఘవరెడ్డి లాంటి సంస్థలు తయారవ్వాలి. అంటే ప్రతి మనిషి కూడా తాను ఎదుర్కొంటా ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి ప్రిపరేషన్, చాలా సెల్ఫ్ డిఫెన్స్ ఐటమ్స్ ఉంటాయి యాక్చువల్గా. మరి ఇవన్నీ ఎందుకు పెట్టుకోవు నువ్వు? పెట్టుకోమని ఎందుకు చెప్పరు ఈ దరిద్రులు? ఇప్పటికి కూడా ఈ నాయకులు ఉన్నారు కదా, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ ఎన్నోసార్లు బలయ్యారు, ఎన్నో రకాల ఈ సెల్ఫ్ డిఫెన్స్ ఉన్నాయి, నేర్చుకోండి అని నోరిపి చెప్పడానికి కూడా చేతగానే దొంగలు వీళ్ళు. సెల్ఫ్ డిఫెన్స్ అన్నా నేర్చుకోండి. బిఎస్ఎఫ్ రాలే, పోలీసు వాళ్ళు రాలే, పోలీసు వాళ్ళు వస్తారా? ఎప్పుడు వస్తారా? పోలీసులు వచ్చే ముందే నువ్వు you have to నువ్వు అరే కళ్ళ కారం వేయచ్చు, ఇంట్లోకి వచ్చే వాళ్ళని ఈజీగా అటాక్ చేయొచ్చు. మేము దాక్కున్నాం దాక్కున్నాం అని చెప్తున్నారు ఇద్దరు చాలామంది. వాళ్ళు ఇంట్లోకి రాగానే వాళ్ళ తలలు పగలగొట్టవచ్చు రోకళ్ళతో. అప్పట్లో దొంగలు ఎట్లా ఎదుర్కోవాలో చెప్తూ ఉండేవాళ్ళు. సో వాళ్ళు గేటు ఇరగొడుతున్నారంటే పైనుంచి రాళ్ళతో వీసి కొట్టవచ్చు. ఈ పైన ఉన్నోడికి కింద ఉన్నోడు కొట్టడం చాలా ఈజీ. అట్లా కింద వీధుల్లో ఉన్నవాళ్ళు పైన ఉన్నవాళ్ళు కొట్టడం కుదరదు. వీళ్ళు గేట్ కాడికి వచ్చి గేట్ దాంతుంటే అవతల ఇంటి రాళ్ళతో వాళ్ళు కొట్టాలి, వీళ్ళు కొట్టాలి, వీళ్ళందరూ రాళ్ళు పోసుకొని ఉండాలి రెడీగా. అలా రక్షించుకునే హక్కు ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. అట్లాగే హిందువులు కూడా కొన్ని క్యాప్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాప్స్ ఉంటాయి, నీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ పోలీసులు పెట్టుకున్నటువంటి క్యాప్ అనేది తలకు పెట్టుకోవచ్చు, ఎందుకంటే మోస్ట్లీ తలకు కొడతాయి ఇట్లాంటి రియాక్ట్స్. ఇలాంటి రియాక్ట్స్ వచ్చినప్పుడు నేను ఎట్లా, సో సాంప్రదాయ వెపన్స్ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఆయుధాలు అంటే ఇలాంటి ఎక్కడైతే మైనార్టీగా హిందువులు ఉన్నారో అక్కడ వాళ్ళు ఇళ్ళల్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఎందుకు పెట్టుకోరు వీళ్ళు? ఎవరు వీళ్ళకి చెప్పరు, వీళ్ళకి లీడర్స్ ఉండరు. గాంధీ కూడా అప్పుడు కోట్ల మంది చనిపోవడానికి కారకుడయ్యాడు. ఎలాంటి ప్రిపేర్ చేయరు వీళ్ళ నాయకులు వీళ్ళను. హిందువుల్లో అందరు దేవుళ్ళు వీళ్ళు బాణాలు కత్తులు కటార్లు పట్టుకొని ఉంటారు చూడడానికి, కానీ వీళ్ళకి కత్తి అంటే గద గద అనుకుంటున్నారు. ఇందులో కొంతమంది చాలామంది వీరులు ఉన్నారు, కానీ వీళ్ళే టీంలో పనిచేయరు. వాళ్ళందరూ వాడు ఉంటే లాభము. టీమ్ సిస్టమ్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఒకడు ఎంత బలమున్నా టీం కావాలన్నమాట. అందుకే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కర్రలు పట్టుకొని ఒకేసారి వీధిలోకి వచ్చేస్తారట, జై శ్రీరామ్ అనుకుంటూ. ఇలాంటి జరిగినప్పుడు ఈ సౌండ్ పక్కోడికి వినబడుతుంది, వాడు కర్ర పట్టుకుని వస్తాడు, వీడు కర్ర పట్టుకొని వచ్చేస్తారు, ఓలా ఒకేసారి అటాక్ చేస్తుంటారు వాళ్ళు. సో చూడండి ఎంత దారుణం. ఒకసారి సౌండ్ కూడా పెడతా.
चला गया था। और अभी देखिए यहाँ पे बंगाल पुलिस की जो कॉम्बैट फोर्स है, जो स्ट्राइकर फोर्स है, इन लोगों को डिप्लॉय किया जा रहा है।
ఇప్పుడు వచ్చేసిందంట
इन लोगों के पास ये जो टीयर गैस की कैनिस्टर्स है और शेल लेके हुए और साथ में अगर जरूरत पड़े तो फिर फायर जो आर्म्स है वो आर्म्स भी है।
చూడండి. వాళ్ళన్నీ బేసబుల్ రెడీ పెట్టుకుంటారు మొహానికి. అవన్నీ రాత్రి నిద్రపోలేదంట వాళ్ళు చెప్తున్నారు.
दिखा रहा है कि बंगाल से अब हिंदू पलायन करने को मजबूर हो रहे हैं।
ఎట్లా అడ్డు పెట్టేశారు బస్సులు.
ये कहते हैं Mamata Banerjee, क्या बंगाल का हिंदू बंगाल छोड़ दे उनके
ఇప్పుడు అక్కడ ఎలక్షన్లలో కూడా వీళ్ళు కనీసం ఇప్పుడు బయటకు వచ్చి ఓట్లాడంటే వణుకుతారు. ఎన్ని రోజులు వణుకుతారా దొంగ నా కొడుకులారా, చేతగాని నా కొడుకులారా మీరంతా? ఎన్ని రోజులు వీళ్ళు భయపడి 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 తెస్తారు. ఒక్కసారి తెస్తాడు మనిషి. అన్యాయాన్ని ఎదిరించి చస్తే వాళ్ళు స్వర్గలోకం పోతారు. ఈ దాక్కొని దాక్కొని చచ్చే వాళ్ళకి ఆత్మతృప్తి కూడా ఉండదు వాళ్ళకి. సో ఎలక్షన్లు కూడా ఇప్పటికీ కూడా చాలా లైట్గా తీసుకుంటున్నారు హిందువులు. ఎలక్షన్ అనగానే ఎవడు పథకాలు ఎవడికి వస్తే వాళ్ళకి వేసేస్తున్నారు. హిందువులే ఉంటున్నారు, హిందూ వ్యతిరేక పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో సంకలు దొర్రేస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు పథకాలు ఏవిస్తే అవి. చదువుకున్న సన్యాసులు ఆ క్రికెట్ చూసుకుంటా ఉంటాడు, ఆడు క్రికెట్ ఎవడు గెలిస్తే ఏడా అని చెప్పి ఆ గేమ్స్ చూసుకుంటా ఉంటారు, ఆ జోకులు పెట్టుకుంటారు, ఆ కామెడీ పెట్టుకుంటారు. వీళ్ళందరికీ ఘోరాలు జరగబోతున్నాయి. అప్పుడు తెలుస్తుంది సడన్గా ఇట్లాంటి పరిస్థితి వస్తే. ఆ వెస్ట్ బెంగాల్ అయితే నాకేంటి, నాకు ఇవన్నీ అవన్నీ ఏం జరగవులే అనేటోళ్ళు మహా మూర్ఖపు దొంగలు ఉన్నారు మన దగ్గర. ముందు వీళ్ళని సెట్ చేసుకోవాలి మనం.
रहते? यही स्थिति उन्होंने बना दिया है। ये दुर्भाग्यपूर्ण है। पूरे देश में ये घटना लोगों को दिल दहलाने वाली घटना है कि सरकार के समक्ष ये घटना हो रही है। एक दिन, दो बार, तीन बार, चार बार, ये हद की सीमा।
ఒకసారి చూడండి ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారో. సో మీ పిల్లల్ని కూడా ఆర్ఎస్ఎస్లో చేర్చండి, వాళ్ళ ధైర్యం వస్తుంది. ప్రతి ఒక్కడు టైంపాస్ మాటలు బంద్ చేసి ఆడవాళ్ళు కూడా పనికి మాలిన చెత్తలు మాట్లాడతారు పొద్దు నుంచి సాయంత్రం వరకు. రేపు ఇలాంటి సంఘటనలు జరిగితే అప్పుడు తెలుస్తుంది, అప్పుడు మొత్తుకొని ఏడవడానికి ఉంటారు వాళ్ళు. కర్రలు పట్టుకొని వీళ్ళు ఒక సైనికుల్లాగా వీళ్ళు కర్రతో 10 మందిని ఈజీగా హ్యాండిల్ చేయవచ్చు. నువ్వు వాళ్ళు 100 మంది ఉన్నా నువ్వు 10 మందిని కొడితే కాదు, మిగతా 90 మంది పారిపోతారు. అయితే నీ పక్కన ఉన్నోడు కూడా రావాలి, మరి ఆడ అందులో దొరికితే. సో ఎట్లా విసురుతున్నాడు చూడండి ఆయన. ఆర్ఎస్ఎస్ వింగ్స్ ఉన్నాయి, బజరంగ్ దళ్ ఉంది, విశ్వ హిందూ పరిషత్, శివసేన లాంటివి, ఇంకా బజరంగ్ దళ్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. మీరందరూ అందులో చేరి కొంత సమయం ఇవ్వాలి. సో చూస్తున్నారా ఫ్రెండ్స్, పూలు చల్లుతా ఉన్నారు వాళ్ళు, అందులో వేస్తే పూలు చల్లుతున్నారు. నువ్వు వీడియో యూట్యూబ్లో పెట్టు, నువ్వు వాట్సాప్లో పంపి, వేరే గ్రూపులలో షేర్ చేసిన వాళ్ళు కూడా మహావీరులు. ఇప్పుడు నా వీడియో చూసేవాళ్ళు మహావీరులు, దీన్ని షేర్ చేసేవాళ్ళు వీరులే, లైక్ చేసేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ధర్మం వైపు ఉన్నారు. ఇప్పుడు కూడా కౌరవులు పాండవులు కురుక్షేత్ర యుద్ధం నడుస్తుంది. దుర్మార్గులందరూ, స్వార్థపరులందరూ కాంగ్రెస్లో ఉన్నారు, కమ్యూనిస్టులు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దేశాన్ని ప్రేమించే వాళ్ళంతా బీజేపీ ఆర్ఎస్ఎస్లో ఉన్నారు. మీరు గమనించండి, అడగండి, మాట్లాడితే తెలిసిపోతుంది. నేను చెప్పానని కాదు, నా మాటలు నమ్మకండి, మీరే వాళ్ళతో మాట్లాడండి. మీ లక్ష్యం ఏంటి, ఏం చేస్తున్నారు చూడండి. సో మరి వాళ్ళు ఎక్కువగా ఆలోచించేది నాకేమిచ్చింది ఈ దేశము, ఏం పథకం ఇచ్చినావు అంటారు. అలాంటి వాళ్ళంతా కాంగ్రెస్లోకి వెళ్ళి ఓటేస్తారు, అట్లే ఉంటారు. అందులో నాయకులు కూడా అట్లాంటి వాళ్ళు ఉంటారు. కానీ మహా పాపాన్ని మూట కట్టుకుంటారు. ఈ దేశానికి నేనేం ఇచ్చాను, నేనేం చేస్తున్నా, ఈ దేశం ఎలా బాగుపడుతుంది అని ఆలోచించే వాళ్ళంతా వీటిల్లో ఉంటారు. సో ఈ పాండవుల వైపు వీళ్ళు దేశం అంటే ప్రాణం. సో భారత్ మాతకి జయ అంటారు, భారత్ మాత కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు భారత మాతకు మూడేవరు అంటారు. ఎందుకంటారు అంటే వాళ్ళకి హిందువులన్నా భారతదేశం అన్న ప్రేమ ఉండదు. మరి అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. వక్ఫ్ భూమికి వక్ఫ్ ఫుల్ పవర్స్ ఇచ్చేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఇంకొక చట్టం కూడా తేబోయింది. ఆ చట్టము కరెంట్ పోయింది మిత్రులారా. ఓకే, జై హింద్.